Hi friends, welcome back to Subha's kitchen. ఈరోజు నేను ఉప్మా చేస్తున్నాను. అదే ఏ ఉప్మా అంటే, ఇప్పుడు మనకు బియ్యం ఉంటాయి కదా, ఇప్పుడు ఎక్కువ రేషన్ బియ్యం తినమంటున్నారు కదా. సో మనకేమో నార్మల్గా ఈ బియ్యం అలవాటు కాబట్టి రేషన్ బియ్యం తినలేని వాళ్ళకి ఇది ఒక అవకాశం అని చెప్పాలి. ఎందుకంటే మనం బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యం, రేషన్ బియ్యంతో చేసిన నూకతో మనం ఉప్మా చేసుకోబోతున్నాం ఇప్పుడు. చూడండి, ఇలా ఈ నూక కూడా చే ఎలా చేయాలంటే, మనం రేషన్ బియ్యం ఉంటాం కదా, రేషన్ బియ్యం కొంచెం దోరగా వేపేసి మనకి మిల్క్ పట్టుకెళ్ళినా సరే తిరగలతో కానీ మనం ఇసురుకుంటే కనుక ఇలా నూక వస్తుంది. ఆ నూకతో మనం ఉప్మా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మన అమ్మమ్మల కాలంలో ఇలాంటి ఉప్మాలు చేసుకునేవారు వాళ్ళు. చూడండి, ఇంగో ఇలా ఈ నూకతో మనం ఉప్మా చేసుకోబోతున్నాం ఇప్పుడు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం నేను తీసుకున్నవి ఒక కప్పు ఉప్మా నూక, ఒక ఐదు ఉల్లిపాయలు, ఆవాలు, మినపప్పు, అలాగే పెసరపప్పు, పచ్చెనగపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఒక చిన్న ఎండుమిర్చి అంతే. ఇప్పుడు మనం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేద్దాము. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. ముందుగా మనం ఈ పచ్చెనపప్పు పెసరపప్పు ఉంది కదా, అందులో కొంచెం వాటర్ వేసేద్దాము. మనం ఉల్లిపాయలు అన్నీ కోసుకుని అన్నీ చేసుకునేటప్పటికి ఈ పెసరపప్పు పచ్చెనపప్పు అనేది కొంచెం నానుతుంది. సో అలా నానబెట్టుకోవడం వల్ల టేస్ట్గా ఉంటుంది మనకి. ఓకేనా, మనం ఉప్మా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేద్దాము. చూడండి, నేను ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకున్నాను. ముందుగా పోపులు వేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర, అంటే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, ఇవన్నీ బాగా వేపుకుందాము. చూడండి, ఇవి వేగిన తర్వాత కొంచెం కమ్మగా వాసన వాసన వచ్చిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా పెసరపప్పు అలాగే శనగపప్పు, అవి కూడా వేసేద్దాము. అవి కూడా వేసేసి బాగా వేపుకుందాము. చూడండి, మనకి పోపులన్నీ బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. నేను చిన్నగా అంటే బాగా చిన్నగా ఉన్న ఉల్లిపాయలు నాలుగు వేసుకుంటున్నాను. అవైతే తినేటప్పుడు చాలా బాగుంటాయి. అలాగే కొన్ని ఒక మూడు ఉల్లిపాయలు ముక్కల కింద కట్ చేసుకుని ఒక నాలుగు ఉల్లిపాయలు ఇలా ఇలా అయితే చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఇవి బాగా మగ్గించుకుందాము మూత పెట్టుకొని. ఓకే, ఇలా మగ్గితే సరిపోద్ది మనకి. ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఒక ఎండుమిర్చి వేసుకున్నాను. దీంట్లోకి కొంచెం కరివేపాకు ఎక్కువ ఉండాలి. ఇప్పుడు మరో ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటే మొత్తం అన్నీ బాగా మగ్గిపోతాయి.
ఓకే, మనకు అన్నీ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాము. చూడండి ఉల్లిపాయ ఎలా మగ్గిందో. ఇది మనం తినేటప్పుడు మధ్య మధ్యలో భలే ఉంటుంది టేస్టీగా. వాళ్ళు అమ్మ అమ్మమ్మలు వాళ్ళు ఎక్కువ ఉల్లిపాయల ముక్కల కన్నా ఇలా ఉల్లిపాయలు వేసుకునేవారు ఎక్కువ. అప్పుడైతే ఇంకా చిన్న ఉల్లిపాయలు ఉండేవి, నీరు ఉల్లిపాయలు అనేవి చిన్నవి ఉండేవి, అవి వేసేసుకునేవారు. ఇంకా కట్ చేయక్క లేకుండా భలే ఉండేవి అయితే. నేనైతే ఒక కప్పు బియ్యం నొక్కి అలాగే కప్పున్నర వేసుకుంటున్నాను. కరెక్ట్గా సరిపోతాయి ఎలా అయితే. ఒక కప్పు నొక్కి కప్పున్నర. ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకుందాము. కల్లుప్పు వేస్తున్నాను నేను. ఉప్పు వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుని బాగా నీళ్ళు బాగా మరిగేంత వరకు మూత పెట్టేసుకుందాము. చూడండి, మనకు వాటర్ అయితే బాగా మరిగిపోయింది. చూసారు కదా, బాగా మరిగిపోయింది మనకు వాటర్. ఇప్పుడు మనం ఇందులో నూకేసేసుకుందాము. మీకు అర్థమయ్యే ఉంటుంది నూక ఎలా చేసుకోవాలో. మనకి రేషన్ బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యం కొంచెం బియ్యంగా ఉన్నప్పుడే మనం కొంచెం దోరగా వేపేసుకోవాలి. వేపేసుకుని మనకు తిరగలు ఉంటుంది, తిరగల్లో కానీ లేదంటే మిల్క్ పట్టుకెళ్ళి ఉప్మా నూకంటే వాళ్ళు ఆడేసిస్తారు. అలాగే మిక్సీలో అయితే బాగా మిక్సీ పట్టకూడదు, మళ్ళీ పొడివైపోద్ది. ఒక రెండు మూడు సార్లు పట్టేసుకుంటే సరిపోద్ది. పట్టేసుకుని మళ్ళీ ఎండలో పెట్టుకోవాలి. మరి పురుగు కంట పట్టకుండా ఉండాలంటే ఎండలో పెట్టుకోవాలి. ఒక రోజంతా గట్టిగా ఉన్న ఎండలో పెట్టుకుంటే మనకి చాలా రోజులు వస్తుంది నూక అనేది. చూసారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు నేను ఇందులో వేసేసుకుందాము. మేమైతే మా అత్తయ్య గారు చేసి పంపిస్తారు మాకు, రేషన్ బియ్యం వస్తాయి కాబట్టి. రేషన్ బియ్యం ఇప్పుడు అందరూ రేషన్ బియ్యం తినాలి అని అంటున్నారు కదా. సో మనమేమో షాపులో తెచ్చుకున్న బియ్యం అలవాటు పడ్డ వాళ్ళకి రేషన్ బియ్యం ఎక్కువ. అలాంటప్పుడు ఇలా వాడుకుంటే మనకి బాగుంటుంది. ఆ కాలంలో ఎక్కువ నూకలు ఉప్మానే తినేవారు. ఆ నూకలు ఇంకా కొంచెం పెద్దవి ఉంటాయి. మనం బియ్యం ఆడించుకునేటప్పుడు నూకలు మిగులుతాయి కదా, ఆ నూకలతో ఎక్కువ ఉప్మా చేసుకునేవారు. చాలా బాగుండేది. ఆ రోజులే వేరే బస్సులో ఆ తిండి కానీ ఆ రోజుల మనుషులు కానీ చాలా సూపర్ ఉండేవి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాము. చూడండి ఎలా ఉందో. ఇంకా మనకి ఇంకా ఉడకాలి ఇది. చూసారా, మనం వేసిన నీళ్ళు కరెక్ట్గా సరిపోయాయి. ఇంకా ఉడకాలి. ఇంకో ఐదు నిమిషాలు మూత పెట్టేస్తే మనకి కరెక్ట్గా ఉప్మా అన్నది రెడీ అయిపోద్ది.
వావ్, ఫైనల్లీ మనకి రెడీ అయిపోయింది ఉప్మా. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో చూడండి. మనకి వేసిన నీళ్ళు కరెక్ట్గా సరిపోయినాయి, చూసారు కదా. ఇప్పుడు మనము స్టవ్ దించేసుకుందాము, స్టవ్ ఆపేసుకుని దించేసుకుందాము. చూడండి, ఇంకా మధ్య మధ్యలో ఉల్లిపాయలు భలే ఉంటాయి. చూసారా, బాగా ఉడికిపోయింది, ఎక్కడ పలుకన్నది లేకుండా. దీనికి మనం ఎంత ఆయిల్ వేసినా ఆయిల్ అన్నది అస్సలు కనిపించదు. ఎంత ఆయిల్ వేసుకున్నా సరే అస్సలు కనిపించదు. చూసారా, నేను చాలా ఆయిల్ వేసాను, అయినా సరే ఎక్కడా కనిపించట్లేదు. ఇప్పుడు మనం టేస్ట్ అనేది చూసేద్దాము. ఈ ఉప్మా మనకి ఇప్పుడు అలాగా ఆవకాయ పచ్చడి పెట్టుకుంటాం కాబట్టి ఆవకాయ పచ్చడి కలుపుకుని తింటే భలే ఉంటుంది తెలుసా, సూపర్. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో ఉప్మా, ఎక్కడ అంటుకోకుండా. చాలా అంటే చాలా బాగుంటుంది,
It's it's not in good shape, but I'm gonna I'm gonna let you. I'm gonna I'm gonna judge
సూపర్ ఉంది. మనం వేసే అన్ని ఉప్పు మొత్తం అన్నీ కరెక్ట్గా సరిపోయి చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చూడండి ఉల్లిపాయ కాలుతుంది, చూసారా ఉల్లిపాయ ఇలా తింటే చాలా బాగుంటుంది ఉల్లిపాయ. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీకు నచ్చినట్లయితే మరి మీరు కూడా ట్రై చేసేయండి బియ్యం నూకతో ఉప్మా, చాలా అంటే చాలా బాగుంది. ఓకేనా? అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Super. ఆవకాయ పచ్చడి కలుపుకొని తింటే సూపర్ ఉంది.